యువతి అదృశ్యం. తల్లి అనారోగ్యంగా ఉండడంతో జిల్లా ఆసుపత్రికి తీసుకురాగా గతంలో క్యాంటీన్లో పనిచేసే శ్రీకాంత్ అనే వ్యక్తితో పరిచయం. ఆసుపత్రి నుంచి అమ్మాయితో కలిసి వెళ్లడం గమనించిన ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది గమనించినట్లు సమాచారం. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ యువతి అదృశ్యం కలకలం రేపుతోంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేటకు చెందిన యువతి గత 4 రోజుల క్రితం తన తల్లి అనారోగ్యంగా ఉండడంతో కుటుంబ సభ్యులతో కలిసి కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. గత రాత్రి నుంచి ఆ యువతి కనబడకపోయేసరికి తండ్రి, కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. తల్లి ఆరోగ్యం క్షీణించి ఆందోళనకరంగా ఉండడంతో బాధలో ఉన్న కుటుంబ సభ్యులకు ఆ యువతి అదృశ్యం కావడం ఆందోళన కలిగిస్తోంది. కాగా అదే ఆసుపత్రిలో గతంలో క్యాంటీన్లో పనిచేసే శ్రీకాంత్ అనే వ్యక్తి మాయమాటలు చెప్పి అపహరించుకుపోయినట్టు బాధితుల సమాచారం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. యువతి అదృశ్యమైన తరువాత తండ్రి ఫోన్ చేయగా ఆగంతకుడు ఫోన్ ఎత్తి మాట్లాడినట్లు తెలుస్తోంది. కాగా అనుమానితుడు శ్రీకాంత్ ఆ అమ్మాయితో కలిసి వెళ్లడం గమనించిన ఆసుపత్రి సెక్యూరిటీ గమనించిన విషయం యువతి కుటుంబ సభ్యులకు తెలపడంతో అప్రమత్తమైన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా అనుమానితుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు సమాచారం. చూస్తూనే ఉండండి todaytelangana.